పిఠాపురం నియోజకవర్గ ప్రజలు జగన్ ప్రభుత్వం పట్ల పూర్తి సంతృప్తితో ఉన్నారని వైసీపీ అభ్యర్థి vanga geetha అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్ అందించిన పాలన పట్ల పూర్తి విశ్వాసంతో మళ్లీ జగనే రావాలంటూ ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. పిఠాపురం ప్రజలు తనకు పూర్తిగా అండగా మద్దతిస్తూ భారీ మెజార్టీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. తాను ఎమ్మెల్యేగా, ఎంపీగా అందించిన సేవలతో నియోజకవర్గ ప్రజలు సంతృప్తితో ఉన్నారని చెబుతున్న వంగా గీతాతో మా ప్రతినిధి Naveen Raju face to face.
Pithapuram లో అయితే ఎన్నికల ప్రచారం అయితే పీక్కి చేరిన అయితే పరిస్థితి ఉంది. ఒక రెండు మూడు రోజుల్లో ఎన్నికల ప్రచారం ముగుస్తున్న నేపథ్యంలో ఇరు పార్టీలు అయితే కనుక పిఠాపురాన్ని కైవసం చేసుకునే కాన్సెప్ట్లు అయితే ముందుకైతే వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు పార్టీలకు సంబంధించి కూడా చిన్న చిన్న వివాదాలు, ఘర్షణలు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే పిఠాపురాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి వైసీపీ అభ్యర్థి vanga geetha కూడా ఇప్పటికే ప్రతి ఊరు, ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు కూడా తిరిగిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మేడం అయితే మన దగ్గర ఉన్నారు, ఆమెను అయితే అడిగి తెలుసుకుంటాం. మేడం, అసలు ఈ ఇప్పటికే ప్రచారం అయితే ఒక ఇంటికి కూడా నాలుగైదు సార్లు మీరు వెళ్ళిన పరిస్థితి ఉంది. అసలు ప్రజల నుంచి ఏ విధమైన మద్దతు వస్తుందో, అదేవిధంగా ప్రజల నుంచి అసలు స్పందన ఏంటి?
ప్రజల నుంచి చాలా చా సానుకూల స్పందన ఉంది. పేద బడుగు బలహీన వర్గాలు అయితే ఇటువంటి ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి అందరూ కూడా కోరుతున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చూసినా కూడా స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, సచివాలయాలు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ ఇవి అట్లాగే మిగతా రాష్ట్రం అంతా కూడా ఎక్కడికైనా సరే కావాలని ప్రతిపక్షాలు అభివృద్ధి లేదు అని చెప్తున్నారు. కానీ అభివృద్ధి సంక్షేమం రెండు చూసిన ప్రభుత్వంగా ఈ వైసీపీ ప్రభుత్వం మనకు తెలుస్తుంది. ప్రజలైతే చాలా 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 ఫేవర్గా ఉన్నారు. మేము ఇప్పటికే చూస్తున్నాం, ఇప్పటికే ఒక ట్రెండ్ అంతా కూడా వచ్చింది, వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా మరి తప్పకుండా ఎమ్మెల్యే సీట్లు వైసీపీ కైవసం చేసుకుంటుంది, ఎంపీ సీటు వైసీపీ కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది. పదకొండుతో సీఎం గారి ప్రోగ్రాం కూడాతో మా ప్రచారం ముగిపోతుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో, ఎవరైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరో, ఎవరైతే ఈ నియోజకవర్గ సమస్యల మీద, నియోజకవర్గ పరిస్థితుల మీద అవగాహన ఉందో వారినే ఎన్నుకోమని మేము కోరుతున్నాం. ప్రజలు ఒకసారి ప్రజాప్రతినిధిని నెగ్గిస్తే వాళ్ళని ఐదు సంవత్సరాలు ప్రజల్ని మనం నెగ్గించాలి. అలా నెగ్గించే విధంగా నేను పనిచేయగలనని నేను ప్రజలకు చెప్తున్నాను. గతంలో చేస్తున్నాను, ఇప్పుడు కూడా చేస్తాము. కాబట్టి ప్రజలు కూడా vanga geetha అంటే తప్పకుండా మాకు పని చేసి పెడుతుంది, నియోజకవర్గం అభివృద్ధి చేస్తుందనే నమ్మకం, విశ్వాసం ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా అదే వారు వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఇప్పటికే స్టార్ క్యాంపెయిన్ క్యాంపెయిన్ అయితే చేస్తున్నారు. అసలు మేమే ఒక లక్ష మెజార్టీతో నెగ్గుతామని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చెప్తున్నారు. అసలు ఆ ప్రభావం ఏమైనా ఉంటుంది?
అంటే ప్రభావం ఉందో లేదో వాళ్ళనే అడగాలి. స్టార్ క్యాంపెయిన్ అనేది వాళ్ళు ఎక్కువ కళాకారుల మీద ఆధారపడి చేసుకుంటున్నారు. దానికి కూడా మేమేం తప్పుపట్టలేం. ఎవరి ప్రచార విధానం వాళ్ళది, మాదంతా అభివృద్ధి ప్రచారం, సంక్షేమ ప్రచారం, ప్రజలకు అందుబాటులో ఉండే ప్రచారం, ప్రజలకి ఏమేం కావాలో చేసే విధానం. అదేవిధంగా మా ఎజెండా కానీ మా మేనిఫెస్టో కానీ స్పష్టంగా ఉంది. తప్పనిసరిగా pithapuram నియోజకవర్గానికి ఇటు సముద్ర తీర ప్రాంతం ఉంది, అటు మెట్ట ప్రాంతం ఉంది, ఇటు పల్లపు ప్రాంతం ఉంది, ఇటు టౌన్ ఉంది, అటు మే రూరల్ ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ అన్నింటిలో కూడా ఎలా చేయాలనేది మాకు క్లారిటీ ఉంది. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఎంచుకుంటారనే నాకు నమ్మకం, విశ్వాసం.
ప్రచారంలో అయితే ఆల్రెడీ కవ్వింపు చర్యలు అలాగే వివాదాలు కూడా జరుగుతున్నాయి. మీరు కూడా సంయమనం పాటించాలని చెప్పేసి మీరు కూడా మరి డైరెక్షన్ ఇస్తున్నారు. అసలు ఎలాంటి పరిస్థితులు?
ఇప్పటికీ టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి ఇది మొదలైంది. ఇవాళ కూడా మేము చూసాం, ఎక్కడ ప్రచారంకి వెళ్ళినా కూడా కావాలని కవ్వింపు చర్యలు పాల్పడడానికి చూస్తారు. మా కార్యకర్తలకు కానీ నాయకులు కానీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, అందరూ సంయమనం పాటించండి, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా ఈ రాబోయే రిజల్ట్లన్నీ కూడా వైసీపీ ఫేవర్గా ఉన్నాయి. కాబట్టి మన అందరం కూడా సంయమనం పాటించి ఎవరైనా ఏ విధంగానైనా అన్నా కూడా మనం ఆ విధంగా ఉద్రేకపడకుండా అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని మేము కోరుతున్నాం.
కాకినాడ మాజీ ఎంపీ అదేవిధంగా ఆ pithapuram సంబంధించిన వైసీపీ అభ్యర్థి vanga geetha అయితే చెప్తున్నారు. ఇక్కడ pithapuramలో అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోని వైసీపీ విజయం సాధిస్తుంది. ఎంతమంది స్టార్లు వచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేసినప్పటికీ మా మాకు ఏ విధమైన తిరుగులేదు. అన్ని వర్గాల ప్రజలైతే మాకు అండగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము విజయం సాధించడం జరుగుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, Swatantra న్యూస్, pithapuram నుంచి.